హాయ్ అండి అందరికీ. మేమైతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ తిరువనంతపూర్ త్రివేంద్రం అని కూడా అంటారు. అయితే కేరళ. మేమైతే ఇక్కడ నైట్ ఎనిమిది గంటలకైతే ట్రైన్ ఎక్కాము కన్నూరులో. అక్కడ దిగేసరికి తిరువనంతపూర్లో దిగేసరికి సిక్స్ థర్టీ అయింది. రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి రెండు కిలోమీటర్లు. మనిషికి థర్టీ రూపీస్ తీసుకుంటారట. మా వారికి నాకు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మేమైతే అక్కడికి వెళ్ళాము. వెళ్ళేసరికి మేము పొద్దున్నే వెళ్ళాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. ఇంకా అక్కడే స్నానాలు అన్ని రూములు తీసుకోవాలనుకుంటే రూమ్ కూడా తీసుకోవచ్చు. కానీ మామూలుగా మేము మళ్ళీ రిటర్న్ వచ్చేస్తామని చెప్పేసి మేము రూమ్ అయితే తీసుకోలేదు. ఆ ఒక్క టెంపుల్ చూడడానికే వెళ్ళాము. అక్కడ అయితే స్నానాల గదులు కూడా ఉంటాయి. మనిషికి థర్టీ రూపీస్, మగవాళ్ళకైతే థర్టీ రూపీసు, ఆడవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీసు అక్కడ తీసుకున్నాము. మేము ఇంక అక్కడ రెడీ అయిపోయిన తర్వాత ఇది లగేజ్ పెట్టుకునేది. ఫోన్కి ఒక ఫోన్కి పది రూపాయలు, బ్యాగ్కి ట్వంటీ రూపీస్. అలా మనం ఏ ఐటమ్స్ ఉన్నాయో దానికి దానికి ఛార్జ్ చేస్తారు. అక్కడైతే ఇచ్చాము. ఇచ్చిన తర్వాత అయితే మేము దర్శనంకి అయితే వెళ్ళాము. ఫోన్లు ఎలా ఉండదు, ఎక్కడ ఫోన్లు ఎలా ఉండదు. ఇగోండి చూపిస్తుంది. బయట నుండి వచ్చిన తర్వాత ఇలా తీసుకోవాలి, వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు, కానీ లోపలికి ఫోన్లు అనేది ఉండదు. ఇది కోనేరు. ఇది కోనేరు. ఇందులో కాలు కడగడానికి కానీ చేతులు కడగడానికి కానీ ఏం టచ్ చేయడానికి లేదు, అలా చూడడమేని. ఇందులో చేపలు అయితే బాగా ఉన్నాయి. మేమైతే కొద్దిసేపు అలా చూశాను. మేమైతే దర్శనంకి లోపలికి వెళ్ళాము. ఏడున్నరకి ఇలా వెళ్ళాము. ఏడున్నరకి వెళ్ళాము. టైమింగ్స్ ఏంటంటే ఎనిమిదిన్నరకి విడిచిపెడతారు పదిన్నర వరకు, మళ్ళీ పదిన్నరకి మళ్ళీ ఆపి మళ్ళీ పదకొండున్నర వరకు, ఇలా టైమింగ్స్ ఉంటాయి. పన్నెండున్నరకి అయితే మళ్ళీ గుడి క్లోజ్ చేస్తారు. మళ్ళీ మూడున్నరకి నాలుగుకి ఓపెన్ చేస్తారు. మళ్ళీ ఐదున్నర వరకు, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ మూసేస్తారు. మళ్ళీ ఏడు గంటలకు తెరుస్తారు. లాస్ట్ టైం అయితే ఎయిట్ థర్టీ కల్లా గుడి క్లోజ్ చేసేస్తారట. ఇంకా మేమైతే దర్శనంకి వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. ఇక్కడ ఏంటంటే రూలు, ప్యాంటు షర్ట్ వేసుకొని వెళ్ళకూడదు, మొత్తం పంచే కట్టుకోవాలి. అక్కడ మనకి దొరుకుతాయి, రెంట్కైతే ఇస్తారు ఇరవై రూపాయలు. కానీ అది ఎవరు కట్టిందో మనకు తెలియదు కాబట్టి కొత్త పంచ అయితే అరవై రూపాయలు మేమైతే తీసుకున్నాము. ఆడవాళ్ళైతే సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. డ్రెస్సులు వేసుకున్నా కూడా పంచి నడుముకు చుట్టుకొని వెళ్ళాలి. ఇంకా ప్యాంటు షర్ట్ వేసుకొని వెళ్ళరాదు అస్సలు. ఇగోండి చూసారా, అందరూ ఇంకా పంచెలు కట్టుకునే వెళ్తారు. ఒకవేళ తీసుకురాకపోయినా పర్లేదు, అక్కడ దొరుకుతాయి. మేమైతే తీసుకెళ్ళలేదు, అక్కడే కొనుక్కున్నాము. ఇంకా ఇప్పుడు శీతాకాలం కదా, అయ్యప్ప స్వాములు అయితే బాగా వచ్చారు. మేము ఇంకా లోపలికి దర్శనంకి అయితే వెళ్ళాము. నాలుగు ద్వారాలు ఉంటాయి. ఇంకా గుడి అయితే చాలా పెద్దదండి, పురాతన గుడి.
ఇంకా దర్శనంకి అయితే నాలుగు గంటలన్నర పట్టింది మాకు. ఇంకా లైనే మొత్తం క్యూ లైనేని. లోపలైతే నాలుగు గంటలన్నర పట్టింది. సేమ్ తిరుపతిలాగే కానీ తిరుపతిలాగా టిఫిన్లు ఇలా ఏమి ఇయ్యరు. అలా కూర్చోవడమేని లైన్లోనే లైన్గా వెళ్ళాలి. టెంపుల్ అయితే చాలా పురాతనమైనది, చాలా బాగుంది. ఆ స్వామివారిని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నారు. మూడు భాగాలుగా చూడాలి లోపలికి వెళ్ళి. ఫస్ట్ కాళ్ళు భాగము, తర్వాత నడుం భాగము, మధ్య భాగము, తర్వాత అయితే తల భాగము చూడాలి. అతని కుడి చేవేమో శివలింగం మీద ఉంటది, కాళ్ళ దగ్గర లక్ష్మీదేవి. స్వామివారు అయితే చాలా బాగుంది. ఆ దర్శనం అయితే అయిపోయింది. మేము వచ్చేసరికి బయటకు వచ్చేసరికి పావుతక్కువ పన్నెండు అయింది. ఇంకా చుట్టుపక్కల ప్రదేశాలు ఉన్నాయి. మేము కన్యాకుమారి దగ్గరలో కూడా ఉన్నాము, కానీ మాకు టైం లేదు. మేము ఒకటే గుడి పెట్టుకొని వెళ్ళాం కాబట్టి ఒకటే చూసాము. దీని తర్వాత అనంత పద్మనాభ స్వామి టెంపుల్ చూసిన తర్వాత అయితే ఇంకా మూడు టెంపుల్ చూడాలి. గణపతి ఉంటుంది, పరశురాముడు ఉంటుంది, ఇంకొక అమ్మవారు ఉంటుంది. కానీ అన్నీ టైం పన్నెండున్నరకి క్లోజ్ చేసేస్తారు. ఇంకా కొంచెం మేము ముందు వెళ్ళాం కాబట్టి ఇగోండి స్వామివారు అయితే ఇలా ఉంటాయి, మూడు భాగాలుగా ఇలా చూడాలి. దీని తర్వాత అయితే ఇది గణపతి టెంపుల్. అక్కడ దగ్గరలోనే గణపతి ఉంటది. పద్మనాభ స్వామి దర్శించుకున్న తర్వాత ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇందులో కూడా ఫోన్లో ఎక్కడ ఎలా ఉండదు. కొబ్బరికాయ కొట్టి లోపలికైతే వెళ్ళాము. ఇది కూడా పన్నెండున్నరకి క్లోజ్ చేసేస్తారు. ఇతను ఈ గణపతి ఎలా ఉంటారంటే మొత్తం బంగారం బంగారం కలర్లోనే ఉంటారు. మరి బంగారం ఏమో నాకు తెలియదు. ఇదిగోండి కొబ్బరికాయలు అయితే మన సైడ్ మూడుకులు ఉంటాయి, ఇదైతే ఇంకా దానికి లేవు, ఇలానే అమ్ముతారు. తీసుకొని వెళ్ళి మేము లోపలికైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఇంకొక ఐదు నిమిషాల్లో గుడి క్లోజ్ చేసేస్తారు. లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా టైం అయిపోయింది కాబట్టి మేమైతే వచ్చేసామండి. చాలా బాగా దర్శనాలు అయ్యాయి. నచ్చితే లైక్ చేయండి.